స్టార్ రేటింగ్ పరికరాలతో విద్యుత్ ఆదా సాధ్యం, సోలార్ వినియోగంతో మరింత లాభం. ఎస్ఈజీ ప్రసాద్. పెరుగుతున్న ఎలక్ట్రానిక్ గృహోపకరణాల వినియోగంలో విద్యుత్ వృధాను అరికట్టేందుకు స్టార్ రేటింగ్ ఉన్న పరికరాల కొనుగోలు అత్యంత అవసరమని సూపరింటెండెంట్ ఇంజనీర్ జి ప్రసాద్ అన్నారు. సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో నిర్వహించిన జాతీయ విద్యుత్ పొదుపు వారోత్సవ అవగాహన ర్యాలీలో పాల్గొని ఆయన మాట్లాడారు. తక్కువ విద్యుత్ వినియోగంతో అధిక సామర్థ్యం కలిగిన స్టార్ రేటింగ్ పరికరాల వాడకం ద్వారా విద్యుత్ బిల్లులు తగ్గడమే కాకుండా శక్తి వనరుల సంరక్షణకు దోహదపడుతుందని వివరించారు. విద్యుత్ పొదుపు వారోత్సవం ఉద్దేశం ప్రతి వినియోగదారుడిలో శక్తి సమర్థతపై అవగాహన పెంపొందించడమేనని ప్రసాద్ తెలిపారు. ఎల్ఈడి బల్బులు, ఎనర్జీ ఎఫిషియంట్ ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లు, ఏసీలు వంటి పరికరాల ఎంపికలో స్టార్ రేటింగ్ను తప్పనిసరిగా పరిగణలోకి తీసుకోవాలని సూచించారు. చిన్న మార్పులతోనే దీర్ఘకాలంలో భారీగా విద్యుత్ ఆదా సాధ్యమవుతుందన్నారు. అలాగే సోలార్ విద్యుత్ వ్యవస్థలపై ప్రజలకు మంచి అవగాహన పెరుగుతున్న నేపథ్యంలో అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సబ్సిడీతో అందిస్తున్న ప్రధానమంత్రి సూర్యఘర్ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎస్ఈ ప్రసాద్ విజ్ఞప్తి చేశారు. గృహాలపై సోలార్ రూఫ్ టాప్ వ్యవస్థలు ఏర్పాటు చేసుకోవడం ద్వారా స్వయం విద్యుత్ ఉత్పత్తితో పాటు ఖర్చులు గణనీయంగా తగ్గుతాయని, పర్యావరణ పరిరక్షణకు కూడా ఇది తోడ్పడుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి హాజరై జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. విద్యుత్ పొదుపు ప్రతి పౌరుడి బాధ్యత అని, ఈ వారోత్సవం ద్వారా శక్తి సంరక్షణ సందేశం ప్రజల్లోకి విస్తృతంగా చేరాలని ఆయన ఆకాంక్షించారు. అధికారులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్న ర్యాలీ విద్యుత్ పొదుపు నినాదాలతో నగరంలో ఉత్సాహంగా కొనసాగింది. ఈ కార్యక్రమంలో DERN Uday Bhaskar, AD Veerabhadrarao, Peddapuram DE Prabhakar, DE T Ravikumar, SEO Sai Preetham, AE K Srinivas, భారీ ఎత్తున విద్యుత్ ఉద్యోగులు, వివిధ శాఖల కళాశాలల విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Sir, okay sir.
జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా ఈ నెల 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు పొదుపు ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఇందులో భాగంగా కాకినాడ జిల్లాలో కూడా స్టేట్ మొత్తం ఎలా చేస్తున్నామో అలాగే నిన్న హోర్డింగ్స్, ప్యాంప్లెట్స్ పంచడాలు, అవేర్నెస్ ఇవన్నీ చేసాము. అలాగే ఈరోజు ఇప్పుడు ఎనర్జీ కన్జర్వేషన్ ర్యాలీ పెడుతున్నాము. దాన్ని ఇప్పుడు కలెక్టర్ గారు వచ్చి ఫ్లాగ్ ఆఫ్ చేస్తారు. అలాగే ఈ వారం రోజులు కూడా ఎక్కడో దగ్గర రకరకాల బుర్ర కథలు, తర్వాత పెయింటింగ్ కాంపిటీషన్స్, ఎస్సే కాంపిటీషన్స్ వేరే స్కూల్స్లో, జిల్లాలో మొత్తం అన్ని సబ్ డివిజన్లు, అన్ని సెక్షన్లో కూడా చేసి లాస్ట్ డే 20వ తారీఖున వాళ్ళందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం జరుగుతుంది, ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజలందరికీ మెయిన్ మెసేజ్ ఏంటంటే స్టార్ రేటెడ్ అప్లయన్స్లు, ఫ్యాన్లు కానీ లేకపోతే మన ఫ్రిడ్జ్లు కానీ ఇలాంటివన్నీ వాడాలని, అంటే పొదుపుగా ఎలక్ట్రిసిటీని వాడుకొని వేస్టేజ్ లేకుండా తక్కువ కన్జ్యూమ్ చేసే అప్లయన్సెస్ వాడి నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్కి తోడ్పడాలని కోరుకుంటున్నాను. Thank you. నా పేరు ప్రసాద్, నేను సూపరింటెండెంట్ ఇంజనీర్, ఏపీపీడీసీఎల్, కాకినాడ జిల్లా. పొదుపుగా వాడుకోవడం ఒకటి. రెండోది తక్కువ పవర్ కన్జ్యూమ్ చేసే appliances. For example 5 star rated ఉన్నాయనుకోండి, మనకి 2 స్టార్ ఉంటాయి, 3 స్టార్ ఉంటాయి, 4 స్టార్, 5 స్టార్ ఉంటాయి. సో 5 స్టార్ రేటింగ్ ఉన్న ఫ్యాన్ ఫర్ ఎగ్జాంపుల్ సుమారుగా మనం తెలియజేసినంతసేపు మనం వాడతాం. సో అందులో ఆ ఫ్యాన్లో కూడా మనం 5 స్టార్ ఫ్యాను, అలాగే 5 స్టార్ ఫ్రిడ్జ్ 365 డేస్ కూడా ఆన్ అయ్యి ఉంటుంది. అందులో కూడా 5 స్టార్ వాడితే తక్కువ యూనిట్లు కన్జ్యూమ్ చేసే విధంగా ఉంటుంది. సో మనం ఏదైనా కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు ఏంటంటే జనరల్గా హయ్యెస్ట్ స్టార్ ఉన్నది కొంచెం కాస్ట్ ఎఫెక్టివ్గా ఉన్నా కూడా కొంచెం ఎక్కువ స్టార్ ఉన్నవి వాడుకుంటే మనం ఎక్కువసేపు వాడినా ఎక్కువ వినియోగించినా కూడా తక్కువ కరెంటు ఇచ్చేసే పద్ధతిలో ఉంటుంది.